ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ మండల్ ఇందిరానగర్ కాలనీలో
శ్రీనివాస్
శ్రీనివాస్ అన్న శ్రీవాణి గారి ఇంటికి నన్ను భోజనానికి ఆహ్వానించారు. వీళ్ళు కొన్ని రోజుల క్రితం రేషన్ కార్డు, రేషన్ షాప్ల సన్నబియ్య కార్యక్రమం దాంట్లో బియ్యం తీసుకొని మా ఇంటికి భోజనానికి రావాలి అని ఆ రోజు సన్నబియ్యం తీసుకుని చాలా సంతోషంగా ఉంది, రావాలి అని చెప్పి పిలుపునిచ్చుడుతోని ఆహ్వానించుడుతోని ఈరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మంచిగా భోజనం చేసడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందాక తినేటప్పుడు చెప్తున్నారు, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలు అయింది ఆ రేషన్ షాప్లో బియ్యం తీసుకొని, ఏది దొడ్డు బియ్యం తీసుకుంటున్నారు. మరి ఆ బియ్యాన్ని ఏం చేస్తున్నారు? తినలేక దాన్ని అమ్ముకుంటున్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ మూడు పూటలు అన్నం తినే విధంగా ఈ పథకం అనేది ఉపయోగపడుతుందని దాన్ని చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. నిరుపేదలు, ధనవంతులు ఒకటే రకమైన బియ్యం తినాలి, మూడు పూటలు కడుపు నిండా అన్నం తినాలి అనే ఏదైతే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని లాంచ్ చేసారు. ఊహించని స్పందన రాష్ట్ర వ్యాప్తంగా. ఏదైతే హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో మొదలెట్టిన ఈ సంక్షేమ పథకం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఊహించలేదు ఇంత స్పందన వస్తుంది. నిరుపేదలకు అన్నం పెట్టాలని ఒక ఉద్దేశంతో కార్యక్రమం స్టార్ట్ చేస్తే వాడ వాడల నుంచి, నలుమూలల నుంచి స్పందన వస్తుంది, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు రేషన్ షాప్లో బియ్యము నెల మొత్తం బియ్యం దొరికేది, కానీ ఇప్పుడు పెట్టిన వారం రోజుల లోపునే 90% వరకు బియ్యం అయిపోతుంది. సన్న బియ్యం తీసుకోవాలి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తుండ్రు రేవంత్ అన్న అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆ పథకాన్ని వినియోగించుకొని రేషన్ షాప్లో బియ్యం తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్రానికి 2300 కోట్లు భారమైన ఇచ్చిన మాట ప్రకారం సన్న బియ్యాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా మొదలెట్టుకున్నాం. అదేవిధంగా సన్నాలకు 500 రూపాయల బోనస్ కానివ్వండి, ఇప్పుడు సన్న బియ్యం ఇంటికి ఇచ్చుడు కానివ్వండి, ఇది చరిత్రలో ఇంతవరకు ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఇట్లాంటి పథకాన్ని అమలు చేయలేదు. దానికి ముఖ్యంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు, అదే నిదర్శనం. రానున్న రోజుల్లో కూడా ఈ కార్యక్రమం అనేది కొనసాగుతూనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, ప్రభుత్వంలో ఉన్నంత వరకు ఈ సన్నబియ్య కార్యక్రమం రేషన్ షాప్లో ఖచ్చితంగా పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మీరు ఒక్కసారి గమనిస్తే ఇప్పుడు అక్క చెప్తుంది, ఈ సన్న బియ్యం కార్యక్రమంతో నెలకి 1500 రూపాయలు ఆదా అవుతుంది మాకు అని ఒక సంతోషం వ్యక్తం చేస్తుంది. అదే 200 యూనిట్ల ఉచిత కరెంటుతోని మినిమం 500 రూపాయలు మాకు నెలకి మిగులుతుందని చెప్తున్నారు. బస్సు ఏదైతే ఉచిత బస్సు ఇచ్చిండ్రో అక్క దాంట్లో ప్రయాణం చేస్తూ నెలకి ఎంత కాదన్నా మినిమంలో మినిమం ఒక 400-500 రూపాయలు కూడా మాకు సేవ్ అవుతుంది అన్న అని చెప్తున్నారు. అంటే నెలకు డైరెక్ట్గా 2500 నుంచి 3000 రూపాయల వరకు ఇక్కడ అక్క పొదుపు చేయగలుగుతుంది. అంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మా మేనిఫెస్టో కానివ్వండి, మా సంక్షేమ పథకాల వల్ల ఇది ఒక నిదర్శనం. వాళ్ళ కళ్ళ ముందు ఆ సేవింగ్ జరుగుతుంది. సో ఖచ్చితంగా కాంగ్రెస్